నమస్కారం ప్రజలారా. మన పార్టీలో జగనన్నను మించిపోయిన బొత్స సత్యనారాయణ, అవును వాస్తవం అనే చెప్పుకోవాలా. ఏంటంటే మన అన్న ముఖ్యమంత్రిగా పనిచేసినప్పటికీ కూడా ఈరోజు ప్రస్తుతానికి ఆయనకైతే ప్రతిపక్ష నాయకుడిగానే బొత్స గారు ముందుకు పోయినాడు. అదేవిధంగా క్యాబినెట్ ర్యాంకు ఓకే, మన జగనన్న అందుకోసం అని ఏమన్నా అసెంబ్లీకి పోలేదా ఏం సీమరాజా అని మీరు అనుకోవచ్చు. చూద్దాం, ఒకటొకటిగా చర్చిద్దాం. ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. నిన్న ఆయన మన అవినాష్ రెడ్డి తమ్ముడు తమ్ముడు అని అంటా ఉండేటువంటి మన జగనన్న అవినాష్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు మీకేమనిపించినాయో మీరు ఒకసారి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. బొత్స సత్యనారాయణ ప్రతిపక్ష హోదా క్యాబినెట్ ర్యాంకు రావడం పైన అంటే మీరు ఇటు అనుకోవచ్చు, ఏమి రాజా మన అన్నకేమి ఇబ్బంది ఏమి లేదే, ఎందుకంటే తండ్రి లాంటి బొత్స గారు తండ్రి లాంటి బొత్స గారు అన్నాడు కదా, మరి తండ్రి లాంటి ఆయనకు వస్తే మరి మన అన్న ఎందుకు బాధపడతాడా అని అనుకోవచ్చు. ఏడే ఉన్నది అసలు సిసలు మ్యాటరు ఏంటంటే బొత్స గారు మాట్లాడేది ఎవరికి అర్థం కాకపోయినా, అసెంబ్లీలో అర్థం కాకపోయినా, అదేవిధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అర్థం కాకపోయినప్పటికీ బొత్స గారు ఏదో చెప్పాలనుకుంటారు కానీ చెప్పలేడు. ఆ చెప్పిందన్న అర్థమవుతుందా అంటే అది అర్థం కాదు, అర్థమయ్యేటువంటి పరిస్థితి కాదు. సడన్గా బొత్స గారు మాట్లాడితే ఎవరిని మనం చూసే వాళ్ళం కూడా అర్థం కాదు. ఆ పక్కనే ఆయనతో పాటు ఉండే సన్నిహితులుగా ఉండేటువంటి వాళ్ళకి నిద్రలేసిన టైం ఆయన మాటలు వినపడతాయి కాబట్టి వాళ్ళు ఏమన్నా అర్థం చేసుకోవాలి తప్ప బొత్స గారు మాట్లాడింది అర్థం కావాలంటే కొద్దిగా టైం పడుతుంది. అయినప్పటికీ మన జగనన్న అయితే అసెంబ్లీకి పోలా, ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష హోదా లేదంటాడు, క్యాబినెట్ ర్యాంక్ అంటే అది వేరే విషయం, ఆయనకి లేదు దక్కలేదు, సరే అది వేరే విషయం జరిగిపోయింది. ప్రస్తుతానికి జగనన్న ఏం చేస్తున్నాడంటే కొత్తగా ఒక స్కీము, ఒక ప్లాను, ఒక కథ వేశాడు. ఏంటంటే జగనన్న మన ఇంట్లో ఏదన్నా అది మంచి ఫంక్షన్ అయినా సరే, చనిపోయిన వాళ్ళు ఏదన్నా దినమైనా సరే మన జగనన్నను పిలుచుకోవాలంటే ఆయన మనకు ఒక అవకాశం ఇచ్చినాడు. ఎందుకంటే ప్రస్తుతానికి ఖాళీగానే ఉన్నాడు కాబట్టి, ఇప్పుడల్లా ఏం పనులు లేవు కాబట్టి, ఇప్పుడేం పెరిగి కట్టలు కట్టేది లేదు కాబట్టి జగనన్న మనకు మంచి అవకాశం అయితే కల్పించినాడు. ఏంటంటే మన జగనన్న మన ఇంటికి శుభకార్యానికైనా అశుభకార్యానికైనా సరే, పెద్ద మనిషి ఫంక్షన్లకైనా సరే రావాలంటే నేను చెప్పేది కాదు, ఎవరైతే హెలికాప్టర్ బుక్ చేశారో వాళ్ళు చెప్పిన మాటలయ్యి. మన అన్న రావాలాడికంటే 10,000 మంది జనము ఒక హెలికాప్టర్ కన్నా మీరు బుక్ చేసేటైతే అది ఏమి ఫంక్షన్ అయినా సరే అన్న ఇప్పుడు ఖాళీగానే ఉన్నాడు, వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు కావాలంటే బుక్ చేసుకోండి, బుక్ చేసుకొని అన్నను కూడా పిలవండి.
మళ్ళా అన్నదానం ఏది ఎక్కడైతే మీరు అన్నం తింటా ఉంటారో ఆ ఏరియాలోనే దిగాలి హెలికాప్టర్ కూడా, ఆ టైంలోనే అన్నం కూడా రావాలంట. అంటే మీరు మన ఇష్టానుసారంగా మనం పిలుచుకునేదానికి కుదరదు. మన ఇష్టానుసారంగా నువ్వు ఈ టయానికి వచ్చి ఈ టయానికి పోవాలంటే అవ్వదమ్మా, ముందుగానే చెప్తాడు. అది కూడా చెప్పినాడు. మనకు అందినటువంటి తాజా సమాచారం ఇది. మీరు ఎవరైనా సరే హెలికాప్టర్ బుక్ చేస్తే చాలు. పోతే అవినాష్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయంటే, ఈడీ బాగా ముమ్మరం అయింది. ఈ యొక్క లిక్కర్ స్కామ్ ఏదైతే ఉన్నదో, లిక్కర్ కేసులు ఏదైతే ఉన్నాయో 5 రాష్ట్రాల్లో ఈ సోదాలు జరుపుతా ఉన్నారు. మరి ఈ కంపెనీలు, డొల్ల కంపెనీలన్నీ ఈ సిట్ వేసినటువంటిది ఇది. అదేవిధంగా ఈడీ కూడా ముమ్మరం చేయటం, ఎక్కడెక్కడో ఏడాన్నో వాళ్ళు ఎవడో కూడా తెలీదు, ఆ కంపెనీ అడ్రస్ అది ఉంటుంది. వాళ్ళు కూలీనాలు చేసుకునే వాళ్ళు ఉత్తరాంధ్రకు సంబంధించి ఆ ఉత్తరాంధ్రలో ఎవరో ఉన్నారంట కొంతమంది పెద్ద పెద్ద తలకాయలు. మరి ఆ తలకాయల్లో ఈ తలకాయలు ఏమన్నా ఉన్నారా ఏందనేది కూడా తెలియదు. ఇంకొక రకంగా పోతే అటు మళ్ళీ బాంబే, ఢిల్లీ ఆవారకు పోయి వాళ్ళ పాన్ కార్డులు, ఆధార్ కార్డులు తీసుకొని వాళ్ళకి ఏదో 5 10 ఇచ్చి వాళ్ళ పేర్లతో దొంగ కంపెనీలు పెట్టి ఈ విధంగా ముందుకు పోతా ఉన్నాం. మరి ఈడీ కేసు ముమ్మరం ఏమన్నా అన్నకాడికి వచ్చిందంటే అన్న లోపలికి పోతే అవినాష్ రెడ్డి ఉండేమన్నా బయట అంటే ఈడ మళ్ళా సజ్జలు ఉన్నాడు ఒకడు. ఆ సజ్జలు నేను పార్టీని బలోపేతం చేస్తాను, పార్టీని ముందుకు తీసుకొని పోతాను అంటాడు. అది అయ్యేటువంటి పరిస్థితి కాదు, సచ్చేది కాదు. ఎందుకంటే సజ్జల పార్టీని ఏ విధంగా సంకనాకిచ్చినాడో అందరికీ తెలుసు. విజయసాయిరెడ్డి పార్టీని ఏ విధంగా పైకి తీసుకొని వచ్చినాడో, పైకి తీసుకొని వచ్చిన తరువాత సజ్జల అధికారంలోకి వచ్చిన తర్వాత సజ్జల పగ్గాలు తీసుకొని ఏ విధంగా విజయసాయిరెడ్డిని కూడా దూరం పెట్టేట్టుగా, విజయసాయిరెడ్డిని కూడా తుప్పు అనేట్టుగా చేసినాడో అది అందరికీ తెలుసు. విజయసాయిరెడ్డి ఏ విధంగా పార్టీలోంచి బాధపడి వెళ్ళినాడో అందరికీ తెలుసు. సో అందుకోసం అని చెప్పి విజయసాయిరెడ్డి పక్కన పోయినాడు. మరి సజ్జల గారు తీసుకుంటారా, అదేవిధంగా బొత్స తీసుకుంటాడా, అదేవిధంగా తమ్ముడైనటువంటి అవినాష్ రెడ్డి తీసుకుంటాడా అనేది చర్చనీయాంశంగా మారింది. అది మీరు మీ అభిప్రాయం తెలియజేయండి. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు ఎవరి చేతిలో ఉంటే పార్టీ బలోపేతం అవుతుంది, పార్టీ రాబోయే రోజుల్లో 175కు 175 స్థానాలు గెలుస్తుంది, అన్న ప్రధానమంత్రి అవుతాడు. ఎవరు పగ్గాలు తీసుకోవాలనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇకపోతే అసెంబ్లీలో మరి మనం కూడా కూర్చొని ఉంటే మరి మైక్ ఇచ్చుందిరా మైక్ ఈరా అనేది విషయాన్ని పక్కన పెడితే, శాసనసభకు కన్నా పోయి ఉంటే, శాసనసభ్యుడిగా ఎన్నుకున్నారు మనల్ని, పోయి ఏదో మనం చెప్పాల్సింది చెప్పి మనం మాట్లాడాల్సింది మాట్లాడుంటే ఆ అవతల వాళ్ళ రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ జవాబులు ఏ విధంగా ఉంటాయి, మనం అడిగేటువంటి కరుడు కట్టినటువంటి ప్రశ్నలకు వాళ్ళు ఏం సమాధానం చెప్తారో తెలిసిపోయిండు, మనలో ఎంత సేవ ఉండే తెలుసుండు. మరి మన సజ్జలన్న ప్రతిపక్ష హోదా ఈండి మా దగ్గర ఉండే 11 మంది ఎక్క మీసాలు దూతారో దువ్యాలను జోలో పెట్టుకున్నారు మీసాలు దూవను అని చెప్పి చెప్పినాడు. మరి ప్రతిపక్ష హోదా ఇచ్చినుంటే మరి ఏం చేసిండో, మరి ఆ కథ ఏందో అది ఎట్లుండో మరి ప్రతిపక్ష హోదా ఇయ్యాలంటే మా దగ్గర అన్ని సీట్లు లేవు, ఆ దమాకు ఉండి మాట్లాడుతున్నారా ఆ దమాకు లేకుండా మాట్లాడుతున్నారా అనేది కూడా మేము ఆలోచన చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మా వైసీపీ పార్టీ పగ్గాలు ఎవరి చేతిలో ఉంటే పార్టీ బాగుపడుతుంది అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.